ఓకే, ఇది చిన్న కోడూరు దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఇది. ఓకే, ప్రజెంట్ అయితే ఇక్కడ పిల్లర్స్ అన్ని రెడీగా ఉన్నాయి ఈ బ్రిడ్జ్ పైన వేసుకోవడానికి. చూసుకోవచ్చు, డబుల్ లైన్, అది పెద్ద పట్టాలు కూడా ఇక్కడ వరకు. చిన్న కోడూరు నుంచి ఇప్పుడు ఈ బ్రిడ్జ్ వరకు ఇంచుమించు ఒక 1.5 అంతే, 1.5 కిలోమీటర్ ఉండొచ్చు. ఈ నుంచి కూడా చూసుకుంటూ వెళ్దాం మనం. చూసుకోవచ్చు మీరు, అన్ని పెద్ద పట్టాలు వేసారు. ఇంతకుముందు మీకు వీడియోలో జస్ట్ చిన్నగా అట్లా చూపెట్టేసిన, తీసేస్తారు మళ్ళీ తీసేసి పెద్ద పట్టాలు వేసుకుంటే అప్పుడు ట్రైన్ స్పీడ్ టెస్ట్ కింద అవన్నీ ముందు ముందు జరగబోయేటి ఆ పనులు. ఓకేనా, మొన్న రీసెంట్గా ఇక్కడ నుంచి వీడియోస్ తీసిండ్రు అందరూ, ట్రైన్ ట్రయల్ రన్ వేస్తున్న టైంలో. ఇది చిన్న కోడూరుకి రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇదేమో పైన ఇది పిల్లర్స్తో వేసుకునే బ్రిడ్జ్, అవి పోల్లు గిన్నె వేస్తాను. ఇది కూడా చూద్దాం ఎంతవరకు వర్క్ అయింది అనేది. ఓకే, చూసుకోవచ్చు మీరు. ఈ నుంచి ఇది చిన్న కోడూరు దాటిన తర్వాత ఈ పట్టాలు వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఓకేనా, మనం ఎప్పటి నుంచో చూసుకుంటాం కదా, రెగ్యులర్గా వచ్చిన ప్రతిసారి మామిడి తోటల కన్నా ఆగుతాం. ఊరు నాయన, ఇప్పుడు కూడా అన్న ఆగినాం. కొంచెం ముందుకు వెళ్ళామంటే ఆ లొకేషన్ మంచిగా కనిపిస్తుంది, మామిడి తోటలు. వెళ్దామా? ఇట్లా పెట్టుకుంది రైట్ సైడ్లో. ఇట్లా పెద్ద పట్టాలు అయితే ఇక్కడ దాకా కూడా కనిపిస్తున్నాయి మామిడి తోటల వరకు కూడా. గాజుల మాచాపూర్ అంటే ఇది ఇక్కడే. రైట్ సైడ్కి వెళ్ళామంటే మనకి గాజుల మాచాపూర్. ఇక్కడ వరకు కూడా ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ వాటర్ పోవడానికి పెద్దగా ఇచ్చారు ఇక్కడ బ్రిడ్జ్. ఆపేరా. ఓకే, ఇంతకుముందు మనం ఈడి దాకా వచ్చినాం. ఇక్కడ వరకు మనకి ట్రాక్ వర్క్ కంప్లీట్ అయింది ఇంత ముందుకి. ఆహా, అక్కడ బ్రిడ్జి వర్క్ ముందేమో బ్రిడ్జి వర్క్ అవుతుందని చెప్పేసి ఇక్కడ నుంచి వేస్తున్నట్టు రైట్ సైడ్లో ఈ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. ఇవన్నీ పిల్లర్లు వేసుకుంటారు డైరెక్ట్గా, ఏ ఇబ్బంది లేకుండా.
రైట్ చెరువు మధ్యలో నుంచి, చెరువు సైడ్ నుంచి వెళ్తుంది ఇక్కడ కూడా. అసలు చూసుకోవచ్చు మీరు. ఓకే, ప్రజెంట్గానైతే మనం ఒకసారి పైకి ఎక్కి చూద్దాం. ఇక్కడ నుంచి లొకేషన్ బాగుంది. మరి లొకేషన్ బాగానే ఉంది కానీ ఇంత హైట్ ఏమి ఎక్కుతారు హెవీట్ నుంచి?
వీటి మీకు లెక్క
అవి కూడా సెట్ హైట్ బాగున్నది అది.
దాన్ని మీకు లెక్కపోయినా
రైట్, ఇది ఇక్కడ వరకు అయితే ట్రాక్ వరకు కంప్లీట్ అయిపోయింది ఫుల్గా. ఎక్కుతావా పైకి?
నన్ను నువ్వు చెప్పాను.
చూపెట్టద్దా రాజన్ ఎక్కేటప్పుడు చూపెట్టు.
అరే ఓ
ఓకే, ఓయిగా ఆప్కే గాడి టికెట్. వావ్, ఈయన గుర్తుపెట్టుకున్నాడు అప్పుడు ఇంతకుముందు వర్షంలో కాపాడిండు చూడు ఈయనని అది. Thank you bro. దగ్గర మనకి 220 మీటర్స్ పట్టాలు మాత్రం ఇక్కడ చూడండి ఫుల్గా వేసారు, అడ్వాన్స్ వేసిపోయారు అన్నట్టు ఇక్కడ. ఇంకైనా లొకేషన్ వైజ్ అయితే చాలా బాగుంది ఇది. మీరు చూసుకోవచ్చు. ఈ నుంచి మొదలుకుంటే పట్టాలన్నీ అడ్వాన్స్గా. ఇక మనం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ పైప్ లైన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళేంత వరకు ట్రాక్ అయినట్టుంది. చూద్దాం ఒకసారి అక్కడ కూడా. ఆడ దగ్గర రాజు ఇప్పుడు నా ఆకలి కూడా తీసేయడానికి వచ్చాను అనమాట. పాపం వాడు బండి నడుపుతుండు, వీడియో తీస్తుండు, అప్పుడప్పుడు వెనక నుంచి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమోసా కూడా తీసుకొచ్చాను అనమాట. తిన్నామంటే జరం కొంచెం ముందుకు వెళ్ళిపోవచ్చు, కొంచెం బలం వస్తుంది. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వర్క్ ఎంత వర్క్ అయిందో కూడా చూసుకుందాం.
ఏంద్రా ఇది?
పోనీ
ఇదేనా నువ్వు ఫోన్లో
ఇక్కడ వరకు లాస్ట్ లైన్, అక్కడ వరకు స్టాప్ అయిపోయింది లైన్. సో చూసుకోవచ్చు బ్రిడ్జ్ వరకు. వావ్, ఇంత హైట్ల నుంచి వస్తుంది బ్రిడ్జ్. వస్తుందిరా మా రాజు కష్టం చూడాలి, పాపం వాడే బండి తీస్తుండు. వావ్, అసలు బిల్ వర్క్ చూడండి ఎంతగానో ఉందో. ఆ నుంచి మొదలుకుంటే ఇక్కడ దాకా ఉంది బ్రిడ్జి. పైప్ లైన్లో మొత్తం బ్రిడ్జి వరకు కంప్లీట్ అవుతూ ఉంది. ఇదైతే ఇంకా కొంచెం పెండింగ్లో ఉంది కానీ ఇది కూడా దీనికి దానికి కనెక్షన్ ఇచ్చేస్తారు మళ్ళీ. చూసుకోవచ్చు.
మధ్యలో గిదేందిరా దానికోసం ఆపిరు వస్తారు చూడండి, కామెడీగా ఉంది అది. ఈ కమాన్కి ఓ అమ్మో, ఈ గుజ్జు కమాన్కి లోపల చూడండి ఎంత డేంజర్గా ఉందో. ఒకసారి చూడండి ఎంత ఘోరంగా స్టోర్ అయిపోయినాయి అక్కడ. దీని హైట్ ఎత్తు చూడండి ఎట్లా.
అమ్మ వాటర్ ఏందిరా బాబు.
అన్నీ నీళ్ళే స్టోర్ అయిపోయినాయి. చేపలు పట్టినట్టు అమ్ముతారు. ఇళ్ళ పడ్డాయి, దీంట్లో వాడచ్చు. ఓ అమ్మో, ఇక్కడ వర్క్ చూడండి ఎంత డేంజర్. ఇక్కడ వర్షం నీరు రాకుండా అక్కడ ఆపేసారు. మనం పోయిన తోగని ఇదంతా. చూద్దాం ఇక్కడ నుంచి ఎంతవరకు వర్క్ అయిందో. అసలు అప్పుడున్న లొకేషను, అప్పుడున్న అమ్మో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. గిడ కొద్దిగా అంత ఉన్నట్టుంది అంతేగాని నీళ్ళు మొత్తం నిండిపోయినాయి. ఏం వర్క్ చేస్తారు వీళ్ళు? ఇక్కడ వరకు అయిపోయింది. కానీ ఇది ఇక చాలా టైం తీసుకునేటట్టుగానే ఉంది. మనకి రావాలంటే చాలా 2-3 మంత్స్ తర్వాత రావాలి ఇక్కడికి. ఇక్కడ బ్రిడ్జ్ చేస్తున్నట్టు, గంగాపూర్ విఠలాపూర్ బ్రిడ్జ్ చేస్తున్నారు. చూసుకుందాం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. ఇది బ్రిడ్జి వర్క్స్ ప్రజెంట్ అయితే ఇంతవరకు అవుతున్నట్టు. ఇది ప్రజెంట్ లొకేషన్ అయితే ఇంతవరకు రాలేదు. ఏమన్నా ఈ బ్రిడ్జి వర్క్స్ ఇది ఇక్కడ నుంచి బ్రిడ్జి వెహికల్స్ వెళ్తాయి. ఈ మట్టి మొత్తం తవ్వేస్తారు మళ్ళీ కిందంతా ఉట్టి మట్టే, మట్టి మొత్తం తీసేస్తారు ఇక బ్రిడ్జ్ తీసారంటే. మనకి కనిపించే ఆ బ్రిడ్జి ఇది కూడా ఇప్పట్లాంటి బ్రిడ్జే. ఈడ కూడా చూసుకోవచ్చు, సేమ్ ఇట్లనే అవుతుంది. దీనిపైన పిల్లర్లు వేసుకుంటారు ఇక ఇటు అటు పోవడానికి దారి. కింద కూడా ఇదంతా మట్టితో నింపేసి ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అంతా. ఇది మన గుర్రాల గొంతు రైల్వే స్టేషన్ ముందుకెళ్తే మళ్ళీ వచ్చినాం గుర్రాల గొంతుకి. ఇంత లోపల నుంచి చూడండి ఒకసారి.
ఇక్కడ నుండి వాయిస్ మైక్ కట్ అయిపోయింది. నా వాయిస్ కూడా కరెక్ట్ లేదు, ఫీవర్, ఫుల్ ఫీవర్ ఉంది. కొంచెం ఏమనుకోకండి, వాయిస్ ఇట్లానే ఉందని.
పేరుకు తగ్గట్టు అప్పుడు ఎప్పుడో మనం అనుకున్నాం ఏది నీళ్ళకి వెళ్ళి స్నానం చేసుకొని బయటకు వచ్చినట్టుగానే ఉంది అని చెప్పేసి. ఆ పేరుకు తగ్గట్టు న్యాయం గుర్రాల గొంది రైల్వే స్టేషన్ ఏడుంది, ఇది గుర్రాల గొంది రైల్వే స్టేషన్ న్యాయం చేసింది అనుకొని చెప్పుకోవచ్చు. వాటర్ ఏంది, రాజున్న ప్లేస్ చూడండి, మొత్తం నీళ్ళే. అక్కడ స్నానం చేసుకొని మెల్లగా దర్శనానికి వెళ్తున్నట్టుగా ఉంది ఇప్పుడు. ఇక
ఇక్కడ నుంచి చూస్తే ఎంత భయంకరంగా కనిపిస్తుందో, మొత్తం లోపలికి నీళ్ళ లోపలికి వెళ్తున్నట్టుగా ఉంది ఇక్కడ ప్లాట్ఫామ్ ఏరియా మొత్తం.
కామెంట్ చేస్తూ ఉన్నారు నా కొంచెం మిస్టేక్ తప్పు చెప్పినావు అని చెప్పి. ఇది ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేది, ఇది నేను ర్యాంప్ అని చెప్పేసి అసలు మెట్లు అని చెప్పాల్సింది. మిస్టేక్లా కంగారు ఎక్కువ కదా నాకు, ఏం చెప్తున్నా ఒక్కొక్కసారి అర్థం కాదు. హడావిడిలో మాట్లాడి ఇది మెట్లు, ఇది ర్యాంప్ అన్నా ఇది మెట్లు అని చెప్పేసి అన్న. అసలు ఇవి ర్యాంప్, ఇది మెట్లు. ఇప్పుడు మెట్లు కరెక్ట్గా దింపేసారు కాబట్టి నడుచుకుంటూ వస్తుంది కాబట్టి చెప్పగలుగుతున్నా.
అసలు చూద్దాం ఇక్కడ నుంచి.
అల్ల నేను వీడియోలో కనబడాలి.
ఏ కనిపించవు తీరా. ఈ సరుకులు సామాన్లు తీసుకురావడానికి ఇది ర్యాంపు. ర్యాంపు చూడొచ్చు, మంచిగా ఉంది ఇట్లా. ఇప్పుడు బాగా కనిపిస్తుంది అప్పటికంటే ఇప్పుడు. ఇవి సైడ్ పట్టీలు వస్తాయేమో ఇవి. లొకేషన్ ఎంత బాగుందో చూడండి. లొకేషన్ అయితే అసలు ఈ గుర్రాలగొంది రైల్వే స్టేషన్కి తిరుగులేదండి, నిజంగా మంచిగా ఉంది లొకేషన్. ఇది ర్యాంపు, ఇవన్నీ స్టెప్స్ ఇప్పుడైతే మంచిగా రెడీ అయిపోయినాయి. మనం వెళ్దాం మెల్లగా మెల్లగా నదిలోకి వెళ్ళి లాల పోసుకొని రావాలి. కొంచెం ధైర్యం చేస్తే మొత్తం కిందికి వెళ్ళిపోతాం.
అనుకున్నట్టుగా ఉంది గుర్రాలగొంది రైల్వే స్టేషన్కి. ఏ పేరైతే పెట్టినామో మనం అదే పేరు న్యాయం చేసుకోగలిగింది ఈరోజు. అమ్మో నాకైతే భయం అవుతుంది అసలు ఈ ప్లేస్కి వస్తే భలే భయం అవుతుంది. ఇంతకుముందు ఏమో బామల బాధ ఉండే, ఇప్పుడేమో నీళ్ళ బాధ. మెల్లగా చూపిస్తాను మీకు. అడుగు దాకా వచ్చిన ఇది అసలు చేపలు కూడా పడుతున్నాయి. ఇగో ఇది ఏది, ఇగో ఇది పిల్లర్, ఇది కనిపిస్తుంది కదా మీకు, అది వచ్చేసి పిల్లర్. అది మన ఈ నుంచి అటు పిల్లర్ ఇటు పిల్లర్ మధ్యలో రేకులు వేస్తారు కదా, అదన్నమాట ఇది. ఓకేనా, కనీసం కాళ్ళని కడుక్కుందామా. నీళ్ళు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇది గుర్రాలగొంది రైల్వే స్టేషన్ యొక్క గొప్పతనం. అది ఈ రోజుకు న్యాయం చేసుకుంది గుర్రాలగొంది రైల్వే స్టేషన్. ఇది మన గుర్రాలగొంది యొక్క రైల్వే స్టేషన్ వీడియో. ఒకసారి చాలా రోజులు అవుతుంది మరి ర్యాంప్ అసలు వర్క్ అయిందా లేదా, నేను అసలే మిస్టేక్ చేసిన. ఈ ర్యాంప్ మెట్లు అంటే మెట్లు, ర్యాంప్ అంటేనే అదే మైండ్లో తిరిగింది. నిద్ర కూడా అవే గుర్తుకొస్తున్నాయి మీ కామెంట్లో. అది కాదు, నేను తప్పు మాట్లాడినా మళ్ళీ పోయి అసలైన మెట్లు ఏదో చూపెడదా అని చెప్పేసి వచ్చినందుకైతే సాటిస్ఫై అయిపోయినా నేను. ఇది మెట్లు, ఇది ర్యాంప్, ఇట్లా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. ఇటు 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 రైల్వే స్టేషన్ గుర్రాలగొంది. ఒకసారి కింద నుంచి చూపిస్తాను ఇంకా ఎంత బాగా అనిపిస్తుంది.
ఓకే, మొత్తానికైతే గుర్రాలగొంది రైల్వే స్టేషన్ మనం కంప్లీట్ చేసుకున్నాం. చూసుకోవచ్చు, నీళ్ళ మధ్యనికి వెళ్ళి ఈ మెట్లు, ఈ ట్రాక్, ఈ పట్టాలు, ఈ రైలు వచ్చుడు అంతా అయోమయంగా ఉంది గుర్రాలగొంది రైల్వే స్టేషన్ మాత్రం. ఓకేనా, మీకు నచ్చితే ఈ వీడియో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెద్ద మంచి గుడ్ న్యూస్ కూడా చెప్పేది ఉంది, ఆ వీడియో కూడా వస్తుంది. ఓకేనా, thank you. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Keep smiling, bye bye. కిందకు ఇప్పుడు చూపెట్టిగా ఇట్లా చేతులు కట్టుకొని దర్శనానికి వెళ్ళాలి. ఓకేనా, అట్లా ఉంది. సో అక్కడ మనకి కనిపిస్తున్న ఇది జక్కాపూర్ లైన్. ఇటు వస్తే ఆడు కూడా చాలా పెద్ద వరకే అవుతున్నట్టుంది. అప్డేట్ ఇక మనకి ఏమున్నా ఇక్కడ నుంచి మంచి అప్డేట్ ఉంటుంది. పెద్ద మంచి గుడ్ న్యూస్ కూడా చెప్పేది ఉంది, ఆ వీడియో కూడా వస్తుంది. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మనం. సరే, గుర్రాల గుంది తర్వాత ఏరియాలో ఇవన్నీ కూడా దగ్గర వరకు మధ్యాహ్నం. ఓకే, రైట్ సైడ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి జక్కాపూర్ లైన్ టచ్ అయ్యింది. మిషన్ లేని ఇది నిండి నీళ్ళు వస్తాం. ఓకే, ఇది కూడా ఒక బ్రిడ్జ్. ఇది విలేజ్లోకి వెళ్ళడానికి, అదేమో ఊర్లోకి వెళ్ళడానికి. ఇది ఇంతకుముందు మన వెనకకు పోయిందేమో సేమ్ అది కూడా, అది విలేజ్, వేరే విలేజ్కి వెళ్ళడానికి అది అక్కడ ఒక బ్రిడ్జి. ఇదేమో డైరెక్ట్ విలేజ్, ఇప్పుడు మనకి బాయిల కాడికి తర్వాత జక్కాపూర్ విలేజ్కి పోయే వాళ్ళ కోసం ఈ బ్రిడ్జ్ చూసుకో.
ముందుకు ఇంకొక బ్రిడ్జ్ కూడా కడుతున్నారు. ఇది కూడా చూసుకోవచ్చు. మొత్తం 3 బ్రిడ్జిలు చెక్కతో ఒకటే. ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ అయిందంటే ఇక్కడ. ఓకే, ఇక్కడ నుంచి అయితే వర్క్ స్టార్ట్ అయింది. ఇంతకుముందు అది కంకర అయినా చూసినాం కదా, కంకర చూపెట్టిన ప్లేస్ అదంతా కంకర వేసుకున్నారు, ఇంకేం వర్క్ స్టార్ట్ చేయలేదు అన్నాం కదా. ఇప్పుడు ఇది అదే వర్క్ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈ వర్క్ కంప్లీట్ మేబీ తొందర తొందర అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఒకటే విలేజ్ 3 బ్రిడ్జెస్ అది ఇది ఒకటి, ఇది చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇది కూడా సేమ్ 3 లైన్లతో ఉంది. ముందుకు వెళ్తాం, ముందుకు వెళ్ళి ఇంకొక అప్డేట్ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వరకు మనం అప్పుడు అంత లైన్ కరెక్ట్ రాలేదు. అదే కంకర వేసుకున్నారు చూడండి, అప్పుడు ఎప్పుడో 10 ఏళ్ళ కింద తీసుకున్న కంకర అన్నట్టుంది ఇది. ఇప్పుడు మాత్రం అప్డేట్ చూడొచ్చు, చాలా మంచి అప్డేట్ అయిందని చెప్పుకోవచ్చు. చూడండి ఒకసారి, ట్రాక్ వెళ్తుంది ఆల్రెడీ. లెక్క చూసుకుంటే మనకి ట్రాక్ చాలా తొందర అయిపోతుంది అసలు లైన్ మాత్రం చూసుకోవచ్చు ఒకసారి. ట్రాక్ లైన్ ఇక్కడ మాత్రం మక్క చేను వస్తుంది లెఫ్ట్ సైడ్లో, మక్క చేను మధ్యలో ఉంది మామిడి తోటలాగా. కానీ బాగా ఒకసారి చూసుకోవచ్చు, ఇదే మనకి ఇక్కడ వరకు ట్రాక్ లైన్ కంప్లీట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. ఓకే, చూసుకోవచ్చు ఇప్పుడు మీరు ఈ నుంచి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అసలు పెండింగ్ వర్క్ అంతా ఇక్కడ ఉండి ఇన్ని ఏళ్ళ నుంచి ఇప్పుడు మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఒక మెట్టు ఎక్కేసినట్టు అనుకోవచ్చు ఈ ట్రాక్ లైన్కి అయితే. ఇక్కడ నుంచి కూడా ఇప్పుడు సీట్ అయి పైనుంచి వెళ్ళి చూపిస్తా, మరి అక్కడ వరకు వర్క్ ఎంత అయిందో చూద్దాం. ఇక్కడ నుంచి మనకి ట్రైన్ రైట్ సైడ్కి వెళ్తుంది ట్రాక్ అనేది, చూద్దాం ఒకసారి. ఈ బురదల గింజలు వెళ్ళాలి ఇప్పుడు తప్పది. నేను ఇంత బురదల గింజలు తీసుకొని వచ్చాడు మా సాయి.
Yes.
Okay, ఇదే మనకి సి టైప్ కనిపించే ట్రాక్. ఈ ట్రాక్లో కనీసం అన్ని చిన్న చిన్న బ్రిడ్జెస్లో ఉన్నాయి, చిన్న రోడ్లకి కాలువలకి సంబంధించిన. లెఫ్ట్ సైడ్ అయితే కాలువ, కొంచెం ముందుకు వెళ్తే బాయిల కాడికి పోవడానికి రోడ్లు ఉన్నాయి. తర్వాత చూసుకుంటే ముందు చూసుకుంటే దాదాపు అంతా ఇక్కడ ట్రాక్ వర్క్ అయితే రెడీగా ఉన్నట్టుగానే చెప్పవచ్చు. తర్వాత నుంచి మనం ఈ పైన నుంచి వెళ్తామో లేమో కూడా తెలియదు, ఎందుకంటే రైట్ సైడ్లో బ్రిడ్జి ఉంది కదా. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోయిందంటే ట్రాక్ వేసుకుంటారు. ట్రాక్ వేసుకున్నారంటే మనకి సినిమానే ఇక్కడ నుంచి. అంటే ఇక్కడ నుంచి పోవడానికి దారి లేదు మొత్తం. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. ట్రాక్ పడిందంటే కింద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. కింద నుంచి మళ్ళీ రిటర్న్ ఇది వరకు కూడా పెండింగ్ ఉంది. కంప్లీట్ కావాలి. కంప్లీట్ అయిపోయిందంటే మనకి పైనుంచి ట్రాక్స్ కంప్లీట్ అయిపోయినట్టుగానే. మళ్ళీ ఇక్కడ కూడా ఒక పెద్ద, ఇది కూడా చాలా పెద్ద బ్రిడ్జ్ ఇక్కడ కూడా. అంటే ఇది కూడా కంప్లీట్ అయిపోయినట్టుగానే. సో ట్రాక్ లైన్కి సంబంధించిన మట్టి అంతా సెట్ చేసుకుంటుంటారు.
Under construction.
కాలువ, పెద్ద కాలువ. ఓకే, ఇది మనం అనుకున్న లొకేషన్.
Wow.
చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ ట్రైన్ వెళ్తే మాత్రం ఇంకా సూపర్గా కనిపిస్తుంది. చూసుకోవచ్చు ఒకసారి మీరు, ఎంత బాగుంది.
దిగానా వాటర్?
Agriculture college Sircilla.
ఇది రెడీగా ఉందన్నమాట ఈ ప్లాట్ఫామ్. ఓకే, ఇక్కడ నుంచి కూడా మనకి ఈ పెద్ద బ్రిడ్జ్ ఉంది కదా, రోడ్డు కింద నుంచి, ఆ రోడ్డు పైన నుంచి ట్రాక్ వెళ్తుంది, కింద నుంచి వెహికల్స్ వెళ్తాయి. ఈ వర్క్ స్టార్ట్ అవుతున్నట్టుంది, ఇక్కడ స్టార్ట్ అయింది ఆల్రెడీ, చూసుకోవచ్చు మీరు. అయితే ఇది లెఫ్ట్ సైడ్లో చిన్న లింగాపూర్, మీకు ఆల్రెడీ చూపెట్టిన ఇది. అప్పుడు మనం వెళ్ళేటప్పుడు అసలు వర్కే లేదు, ఇప్పుడు మాత్రం వర్క్ కంప్లీట్గా అవుతుంది, స్టార్ట్ చేసారు ఇక్కడ, చూసుకోవచ్చు ఒకసారి మీరు. లెఫ్ట్ సైడ్ కూడా చిన్న బ్రిడ్జ్ ఉంది, కాలువ బ్రిడ్జ్ ఇది. ఇక్కడ కూడా వర్క్ చేస్తారు. స్టార్ట్ అయిపోయింది. చిన్న బ్రిడ్జెస్ అన్ని మనకి ట్రాక్ ఈజీగా అయిపోతుంది. చూసుకోవచ్చు. కవర్ చేసి
ఇది వచ్చి బల్వన్పల్లి రైల్వే స్టేషన్. దాదాపుగా ఇది కూడా పూర్తిగా వచ్చింది. ప్లాట్ఫామ్ రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ రేకులకు సంబంధించిన పిల్లర్లు అవన్నీ వేసుకున్నారు లెఫ్ట్ సైడ్లో చూస్తుంటే. అయిపోయింది దాదాపుగా ఇది. మళ్ళీ మనం నెక్స్ట్ టైం వచ్చేసరికి రైల్వే స్టేషన్ కూడా పూర్తి అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇది ఒకటే ఉంటుంది ఇక. ఈ గుట్టల మధ్యలో నుంచి వెళ్ళే ట్రాక్ ఒకటే ఉంటుంది. లొకేషన్ అయితే ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ.
లక్ష్మీపూర్.
ఇది సిరిసిల్ల రైల్వే స్టేషన్కి స్టార్టింగ్ ట్రాక్. ఇది ట్రాక్ అండి. ఇక్కడ నుంచి
ముందుకు కనిపించేటివి 300 మీటర్లు ఉంటుంది. అది దాదాపు మనకి ట్రాక్ డివైడేషన్ అయిపోయే ప్లేస్ అన్నట్టు ఇదంతా. ప్లాట్ఫామ్ ఏరియాకి పోయేటివి, తర్వాత లూప్ లైన్కి వెళ్ళేటివి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోద్ది అన్నట్టు.